శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మనం ఎన్నో ప్రాచీన ఆలయాలు దర్శించి ఉంటాం, ఎన్నో రూపాలలో దేవదేవుని సందర్శించుకుని ఉంటాం. కానీ ఇలాంటి ఒక గుడి గురించి మనలో చాలామందికి తెలిసి ఉండదు. అంతదాకా ఎందుకు, ఆ ఊరు వెళ్ళి దర్శించేంత వరకు నాకు కూడా ఆ గుడి గొప్పదనం తెలియదు. మహాభారత యుద్ధంతో సరిపోల్చగల పోరు మన ఆంధ్రగడ్డ మీద 12వ శతాబ్దంలో జరిగింది. అదే పలనాటి యుద్ధం. అక్కడ అన్నదమ్ముల బిడ్డలు, ఇక్కడ ఒకే తండ్రికి పుట్టిన పిల్లలు. అక్కడ హస్తినాపురం, ఇంద్రప్రస్థం, ఇక్కడ గురజాల, మాచర్ల. అక్కడ మామ శకుని, ఇక్కడ నాయకురాలు నాగమ్మ. అక్కడ పాచికలు, ఇక్కడ కోడి పందాలు. అక్కడ కురుక్షేత్రం, ఇక్కడ కారంపూడి. అక్కడ శ్రీకృష్ణుడు, ఇక్కడ బ్రహ్మనాయుడు. అలువురాజుతో సహా ఆయన కుమారులైన నలగామరాజు, మలిదేవరాజులకు మంత్రిగా ఉండిన గొప్ప విద్యావేత్త, యోధుడు, యుద్ధతంత్ర నిపుణుడు, శ్రీ చెన్నకేశవుని భక్తుడు శ్రీ బ్రహ్మనాయుడు. అన్నిటికీ మించి ఆయన గొప్ప సంఘ సంస్కర్త. తన కొలువులో నాటి సమాజంలోని అట్టడుగు వర్గాలకు కూడా సముచిత స్థానం ఇచ్చి గౌరవించిన నాయకుడు. నాగమ్మ మాయోపాయాలతో విడిపోయిన నలగామరాజు, మలిదేవరాజుల మధ్య అంతరాలు పెరిగాయి. స్పర్ధ, అపనమ్మకం, మోసం, ద్వేషం, వైరం, వెన్నుపోటు అన్నీ కలిపి చివరకు కారంపూడిలో నాగులేటి ఒడ్డున ఇరు వర్గాల మధ్య భీకర యుద్ధం జరిగింది. ఎందరో యోధానుయోధులు, సామాన్య సైనికులు వేల సంఖ్యలో నేలకు ఒరిగారు. చివరకు మిగిలిన నలగామరాజుకు రాజ్యాన్ని అప్పగించిన బ్రహ్మనాయుడు గుత్తికొండ బిలంలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళారు. అలా వెళ్లే ముందు తన దళంలో ఉండి పోరులో వీరస్వర్గం అలంకరించిన అన్ని కులాలకు చెందిన 66 మంది యోధుల పేరిట శివలింగాలను ప్రతిష్ఠించి వారు ఉపయోగించిన ఆయుధాలకు పూజ చేశారు. యుద్ధంలో మరణించిన యోధులను మర్చిపోకుండా ఉండటానికి అక్కడ పలనాటి వీర పీఠం స్థాపించి దానికి పిడుగు వంశం వారిని పీఠాధిపతులుగా నియమించారు. నేటికి వారి ఆధ్వర్యంలోని 900 సంవత్సరాల నుండి కారంపూడిలోని నాగులేటి ఒడ్డున కార్తీక మాస అమావాస్య నుండి 5 రోజుల పాటు పల్నాటి యుద్ధానికి దారితీసిన వీరుల ఉత్సవాలు నిర్వహిస్తారు. పల్నాటి యుద్ధానికి దారితీసిన సంఘటనలైన రాచగావు, రాయబారం, మందపోటు, కోడిపోరు, కల్లిపాడు ఇలా రోజుకొక అంకాన్ని ప్రదర్శిస్తారు. పిన్నలు, పెద్దలు, పోతురాజులు, కన్నమనీయులు, ఆచారవంతులు తమ తమ వీరుల కుంతలాలు, సామంతలాలు, ఇతర ఆయుధాలు తీసుకొని వస్తారు. కార్తీక పౌర్ణమి నాడు బ్రహ్మనాయుని నృసింహ కుంతలానికి, బాలచంద్రుని సామంత రాగోలుకు, కన్నమదాసు భైరవ ఖడ్గానికి నాగులేటిలో పవిత్ర స్నానం చేయించి ఉత్సవాల గురించి ప్రకటన పీఠాధిపతులు చేస్తారు. ఊరూరా చాటింపులు వేయిస్తారు. అమావాస్య నుండి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. వీటన్నిటికీ రంగస్థలమైన వీరుల గుడి ప్రధాన రహదారిపైనే నాగులేటి ఒడ్డున ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. నిజ వీరులను ప్రతి ఒక్కరూ గమనిస్తారు.
అన్నదాని నిదర్శనం వీరుల గుడి. సుమారు 18వ శతాబ్దంలో ఈ ప్రాంతం నవాబుల పాలనలో ఉండేది. అజమాయిషీ నిమిత్తం అక్కడికి వచ్చిన నవాబు అధికారులైన జాఫర్, ఫరీదులు ఇక్కడికి వచ్చి వీరుల గుడి గురించి తెలుసుకొని వారి గొప్పదనానికి ఆశ్చర్యం చెంది శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని పునర్నిర్మించారు. వారు అక్కడి నుంచి వెళ్లకుండా ఇక్కడే స్థిరపడిపోయారు. వారి సమాధులను కూడా ప్రాంగణంలో చూడవచ్చు. ఉత్సవాల ఆఖరి రోజైన కల్లిపాడు నాడు మహమ్మదీయ పూజారులు కూడా ఉత్సవంలో పాల్గొంటారు. వేలాదిగా ప్రజలు తరలి వస్తారు. ఉత్సవాల 5 రోజులు కారంపూడి కొత్త శోభను ప్రకాశిస్తుందంటారు. విడి రోజులలో వీరుల గుడిలోని శివలింగాలను, వారి ఆయుధాలను, కన్నమదాసు గుడి, పోతురాజు శిల, బలిగావు పీఠం, కళ్ళతోరణం, మహమ్మదీయ సమాధులు కనపడతాయి. ప్రాంగణానికి వెలుపల శ్రీ బ్రహ్మనాయుడు ప్రతిష్ఠించిన కాలభైరవ ఆలయం, శక్తి మండపం, శంకు మండపం ఉంటాయి. శంకు మండపంలో యుద్ధరంగానికి వెళ్ళే వీర సైనికులకు బ్రహ్మనాయుడు తులసి తీర్థం ఇచ్చేవారంట. సమీపంలో ఉన్న ఆండాళమ్మ ఆలయాన్ని, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని కూడా సందర్శించుకోవచ్చు. శ్రీ అంకాళమ్మ ఆలయాన్ని అనంతర కాలంలో కాకతీయ రుద్రమదేవి పునఃనిర్మించారన్నది చరిత్ర. కారంపూడిలోను చుట్టుపక్కల గ్రామాలలో పల్నాటి యుద్ధంతో సంబంధం ఉన్న అనేక శిథిల నిర్మాణాలు నేటికీ కనపడతాయి. మాచర్లోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం మరియు శ్రీ వీరభద్ర ఆలయాలు బ్రహ్మనాయుని కాలంలో నిర్మించినవే. మాచర్ల చుట్టుపక్కల శ్రీ మహావిష్ణువు 6వ అవతారమైన శ్రీ పరశురాముడు ప్రతిష్ఠించిన 5 లింగాలు కూడా కనపడతాయి. ఈ విధంగా పల్నాటి ప్రాంతం పురాణంలోనూ చరిత్రలోనూ సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్నది. వీరుల దేశం కోసం పోరాడిన వీరులను గౌరవించే సంప్రదాయానికి తొలి అడుగైనటువంటి వీరుల గుడి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సందర్శించవలసింది. గత చరిత్రకు సాక్షి ఈ వీరుల గుడి కారంపూడి. శివాయ నమః శివాయ నమః శివాయ.